Suryapet జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ రణరంగంగా మారింది. తెలంగాణ చౌరస్తాలో కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇరు వర్గాలు పరస్పరం రాళ్లు రువ్వుకున్నారు. ఈ ఘర్షణలో పలువురికి గాయాలయ్యాయి. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ రణరంగంగా మారింది. తెలంగాణ చౌరస్తాలో కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, అసలు ఘర్షణలకు గల కారణాలేంటి? ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకున్నట్లుగా తెలుస్తోంది. అసలు ఇప్పుడు పరిస్థితి సద్దుమణిగిందా, ఏమంటారు?
సుజాత, ఈ రోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ రైతు రుణమాఫీపై తెలంగాణ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో భాగంగా తుంగతుర్తి నియోజకవర్గంలో తిరుమలగిరి మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఆధ్వర్యంలో ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున హాజరై ఆ యొక్క రైతు రుణమాఫీపై ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క ఆందోళన కార్యక్రమం అడ్డుకునేందుకు అక్కడ కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు రావడంతో ఇరు వర్గాల మధ్య రాళ్ల దాడి, కోడ్లు కూడా కూడా విసుకోవడం జరిగింది. ఆ పరిస్థితి ఉద్రిక్తంగా మారి ఒకరిపై ఒకరు కొట్టుకోవడంతో పోలీసులు లాఠీ చార్జ్ కూడా జరపడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కార్యక్రమం నిర్వహించేందుకు టెంట్ కుర్చీలను కూడా పోలీసులు తొలగించడంతో పరిస్థితి మరింత ఉధృతంగా మారడంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ కార్యకర్తలు రాళ్ల దాడికి పాల్పడడం జరిగింది. ఇందులో కొంతమంది బీఆర్ఎస్ నాయకులతో పాటు ఆ ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ కూడా స్వల్ప గాయాలయ్యాయి. వారందరూ కూడా ప్రస్తుతం అయితే ఆ ప్రభుత్వ వారందరినీ కూడా సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే పరామర్శ కూడా వచ్చారు. అయితే ఒక్కసారిగా ఇలాంటి సంఘటన జరగడంతో అక్కడ తిరుమలగిరి మండల కేంద్రంలో ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొన్నాయి. సుజాత,
ఇప్పుడు పరిస్థితి సద్దుమణిగిందంటారా? మనం విజువల్స్ లో చూస్తున్నాం, ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకుంటున్నారు, పోలీసులు కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ అక్కడ ఇంకా సద్దుమణిగినట్టు కనిపించట్లేదు. ఇప్పుడు ఎలా ఉందంటారు?
అయితే అక్కడ పరిస్థితి అయితే ఇప్పుడు సద్దుమణిగిందని చెప్పవచ్చు. పోలీసులు భారీ సంఖ్యలో చేరుకుని ఇరు వర్గాలను ఆ అక్కడి నుంచి పంపించి వేయడంతో అయితే సమస్య అక్కడ పరిస్థితి అయితే ఆ కొంత శాంతించని చెప్పవచ్చు. అక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ఆ పోలీసులు అక్కడి నుంచి పంపివేయడంతో అక్కడ పరిస్థితి అయితే చక్కదిద్దినట్టు చెప్పవచ్చు. Sujatha.
Right, thank you Kiran.